హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న ప్రజల కోసం ఒకటి కాదు రెండు గుడ్ న్యూస్లను అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్లు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా లైక్ పెన్షన్ గురించి, పీఎఫ్ గురించి, గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ అయితే కావస్తుంది కదా. సో ఇందుట్లో భాగంగానే మనకి ఒక్కొక్కటిగా అయితే పథకాలు అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఈ క్రమంలోనే మనకు ఏపీ ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్లను అయితే అందించిందండి. అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకం గురించి మనకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఏపీలో ఉన్న చాలామంది మదర్స్ అయితే ఈ తల్లికి వందనం స్కీమ్ యొక్క డబ్బులు రావడం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి. ఎందుకంటే ఇప్పుడు స్కూల్స్ అనేది మళ్ళీ స్టార్ట్ అవ్వడం జరిగింది కాబట్టి సో ప్రతి ఒక్కరికి ఫినాన్షియల్గా ఎంతో కొంత హెల్ప్ అయితే అవ్వాలి కాబట్టి సో ఈ అమౌంట్ వస్తే కొంత కొంత యూస్ఫుల్ అవుతుందన్న ఉద్దేశంతో చాలామంది అయితే ఈ డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేస్తారా అని వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు ఏపీ ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకు ఇప్పుడు జూన్ ట్వెల్త్న వచ్చేసి వన్ ఇయర్ అయితే కావస్తుంది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా జూన్ ట్వెల్త్ నాటికి మనకు నాలుగు పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందండి. అందులో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు తల్లికి వందనం పథకం అండి. సో ఈ స్కీమ్ కింద ప్రైవేట్ స్కూల్లో కానివ్వండి, గవర్నమెంట్ స్కూల్లో కానివ్వండి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది తల్లుల ఖాతాల్లోకి అయితే మనకు ఈ డబ్బులను అయితే జమ చేయనున్నారు. ఇదైతే డైరెక్ట్గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయితే అవుతుంది. బట్ ఏంటంటే కంపల్సరీగా పిల్లల యొక్క ఆధార్ కార్డు అయితే కంపల్సరీగా అప్డేట్ అయితే అయి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఫైవ్ ఇయర్స్కి అండ్ ఫిఫ్టీన్ ఇయర్స్కి మనకైతే బయోమెట్రిక్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది కాబట్టి సో చిన్న పిల్లలు ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకైతే ఆధార్ కార్డ్ అప్డేట్ అయితే చేయించుకోండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎవరైతే ట్వెల్త్ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కంప్లీట్ అయిన వాళ్ళు ఉన్నారో సో వాళ్ళ యొక్క బయోమెట్రిక్ కూడా అప్డేట్ చేయించుకోవాలి. So five years above and fifteen years above ఉన్న పిల్లలు ఎవరైతే ఉంటారో కంపల్సరీగా బయోమెట్రిక్ అయితే చేయించుకోండి. అప్పుడే మీకైతే డబ్బులు రావడం జరుగుతుంది. సో తల్లి యొక్క ఆధార్ కార్డు కూడా అప్డేట్ అయితే అయ్యి ఉండాలండి. ఇది వచ్చేసి మనకు తల్లికి వందనం పథకం పైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ అండి. సో ఈ స్కీమ్ కింద మనకు ప్రతి ఒక్క రైతులకైతే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ విడతల వారీగా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. సో దీనికి కూడా ఇప్పుడు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనకు జూన్ ట్వెల్త్కి అయితే మనకు అమౌంట్ రిలీజ్ కానుందండి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో ప్రతి ఒక్క రైతులకైతే ఈ డబ్బులు అయితే పడతాయండి. సో ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న రైతులకు కూడా ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అయితే ప్రతి ఒక్క రైతులు వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో సో లైక్ ఆధార్ కార్డు అవన్నీ కానివ్వండి, సో కేవైసీ అయితే కంప్లీట్ చేసి ఉండాలండి. సో బ్యాంక్ డీటెయిల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి అప్డేట్ ఉన్న వాళ్ళకి మాత్రమే మనకు ఈ డబ్బులు అయితే బ్యాంకులో పడతాయి. లేకపోతే మీకే అమౌంట్ రాకుండా ప్రాబ్లం అయితే అవుతుందండి. సో ఇదే కాకుండా ఆల్రెడీ రేషన్ కార్డుదారుల కోసం కూడా మంచి గుడ్ న్యూస్ని కూడా ఇవ్వడం జరిగింది. సో యాడింగ్, స్ప్లిట్టింగ్ అన్ని ఆప్షన్స్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఇంకా ఎవరైనా చేంజెస్ కానివ్వండి, కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళకి సో మీ సేవాలో కూడా ఇప్పుడు అప్లై చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. సో ఎవరు కూడా ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి.
This is the information అండి. అంతేకాకుండా మనకు పెన్షన్ గురించి కూడా మంచి శుభవార్తనైతే అందించింది. సో మనకు జూన్ ట్వెల్త్ నుంచి ఈ పెన్షన్స్ కూడా వితంతు పెన్షన్ కానివ్వండి, ఒంటరి మహిళ పెన్షన్ కానివ్వండి, సో ఇవైతే మనకు అమలు చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుందండి. సో దీనిపైన నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెన్షన్కి సంబంధించి వీడియో అయితే చేస్తాను. Hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే చాలామంది తల్లులు కానివ్వండి, రైతులు కానివ్వండి, సో ప్రతి ఒక్క స్కీమ్ అమౌంట్స్ కోసం అయితే అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు కాబట్టి సో ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేస్తానండి. అండ్ పెన్షన్ గురించి కూడా నేను ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని మంచి అప్డేట్స్ అయితే నేను తీసుకురావడానికి ట్రై చేస్తానండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. బాయ్ అండి. Once again please do like and subscribe to my channel. Thank you once again. Bye.